మరొకసారి ఇద్దరు కూడా మనం పెద్దగా అప్రిషియేట్ చేయాలా, అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి ఒకసారి అందరూ కూడా. సో మరి ముఖ్యంగా మేడం ఇక్కడ మీరు చాలా హ్యాపీగా ఉంది. మరి ముఖ్యంగా ఏంటంటే మేము ఇథనాల్ ఫ్యాక్టరీ సంబంధించి అంశంలో దగ్గర దగ్గర నలభై మంది పైన అటెంప్ట్ మర్డర్ కింద కేసు పెట్టడం జరిగింది మేడం. సో దాంట్లో మేము ఒక ఫోర్టీన్ డేస్ మహబూబ్నగర్ జైల్లో కూడా ఉన్నాము. సో మాకు ఇప్పటి వరకు కూడా మా పైన కేసు మాత్రం కొట్టించలేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా దీనిపైన రిపోర్ట్స్ ఉన్నాయి. ఇది కంపెనీ జల కాలుష్యము, వాయు కాలుష్యం జరుగుతుంది, ప్రజలకు ప్రాణం ముప్పు ఉందని చెప్పినా కూడా వాళ్ళు ఇంతవరకు దాన్ని తీసేయలేదు. సో మీ తరఫున అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం, నలభై మంది పైన కేసులు ఉన్నాయి, వాటిని మీ ద్వారా కూడా ప్రస్తావన చేయాలని చెప్పేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. సో దాంతోపాటు మరి ముఖ్యంగా మా గ్రామానికి దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాలు అయింది మేడం, ఇంతవరకు స్వాతంత్రం వచ్చినా కూడా మా గ్రామానికి రోడ్డు లేదు. రోడ్డు లేకపోవడం వల్ల చాలా మంది విద్యార్థులు మాకంటే బస్సు రావట్లేదు మేడం. బస్సు రాకపోతే దగ్గర దగ్గర వందల మంది విద్యార్థులు చదువును కోల్పోవడం జరిగింది, అంటే చదువు డ్రాప్ అవుట్ కావడం జరిగింది మేడం. మా దగ్గర హై స్కూల్ కూడా లేదు. సో మరి ముఖ్యంగా ఏంటంటే వ్యవసాయ పరంగా ఏదైనా రవాణా తీసుకోవడానికి కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. చాలా మంది కూడా చాలా మంది హార్ట్ అటాక్ విషయంలో ప్రాణాలు కూడా కోల్పోయారు మేడం మా దగ్గర ఇంతవరకు కూడా. సో మా ఊరుకు నిన్నడు ఒక నెలలో ఐదు మంది మంది మరణం కూడా జరిగింది మేడం అట్లా. సో మా గ్రామానికి రోడ్డు లేక అంటే విద్య పరంగా లేకపోతే వైద్య పరంగా కానివ్వండి, వ్యవసాయ పరంగా అనేక రకాల మేము దెబ్బతింటున్నాం మేడం. సో మీ ఆధ్వర్యంలో మా మా వంతు ఒకసారి మీ వాయిస్ వినిపించాలని చెప్పేసి ప్రత్యేకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. సో మరీ ముఖ్యంగా మేము అంటే మన గుండ్రావుల ప్రాజెక్ట్ ఉంది మేడం. ఇక్కడ Gundravala project ten years back మేమందరం కూడా పోరాటం చేయడం జరిగింది. ఈ గుండ్రావుల ప్రాజెక్టులో ఆంధ్ర వాళ్ళతో పోలిస్తే తెలంగాణ వాళ్ళకి దగ్గర దగ్గర మనకు ట్వంటీ ఫైవ్ ప్లస్ విలేజెస్ అని కూడా పోయే అవకాశం ఉంటుంది. వాళ్ళది సుమారుగా ఫోర్ ఫైవ్ విలేజెస్ పోతుంది మేడం. మనకి ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఆర్డిఎస్ ఇవన్నీ ఉండడం వల్ల మనకు దీనివల్ల దాంతో అవసరం లేదు మనకి ఇప్పుడు. సో కాబట్టి ఆంధ్ర కన్నా తెలంగాణ వాళ్ళకే మనకే ఎక్కువ ముప్పు ఉంది. మీ అంతా కూడా మేము ఎక్కడికి వెళ్ళి బతకాలా మేడం, అంతా మీ ద్వారా ఇవన్నీ అంశాలపైన మీరు గుర్తుపెట్టుకొని మా గ్రామానికి న్యాయం చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం.
ఇక్కడ నుంచి తుంగభద్ర రివర్ బెడ్ ఎంత దూరం
Half kilometre ఉంటుంది madam, just half kilometre madam.
Just నాకు ఒక గూగుల్ మ్యాప్లో గూగుల్ మ్యాప్ గూగుల్ మ్యాప్లో గూగుల్ మ్యాప్లో ఇథనాల్ ఎక్కడైతే ఫ్యాక్టరీ ఉందో అక్కడ నుంచి రివర్ బెడ్ ఎంత దూరం ఉందో ఆ డిస్టెన్స్ మెజర్ చేసి కలర్ కలర్ కాపీ పంపండి.
చెప్పినాడు చెప్పినాడు అది కూడా చెప్పినాడు. నూట యాభై మూడు ఎకరాలు ఉన్నది కూడా చెప్పినాడు చెప్పినారు క్లారిటీ.
రేపు మార్నింగ్ ప్రెస్ మీట్ ఉంటుంది, దాంట్లో చూపిద్దాం. చూపించి ఇంత రివర్ బెడ్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపల ఉంటే ఎట్లా పర్మిషన్ ఇస్తారని అడగాలి.
Okay sure madam, sure madam. Okay madam,
కేవలం ఆ ఇష్యూ మీదనే ఆగుతుంది కంపెనీ, ఓకేనా? సో దాని మీద మాట్లాడదాం. మీరు నాకు అది కొంచెం ఎగ్జాక్ట్గా తీసి మీరు
డీటెయిల్స్ తీసుకొని పొద్దున మార్నింగ్ గద్వాలకి రా, Press మీట్లో మాట్లాడు.
okay.
ఇంపార్టెంట్. ఇవాళ నైట్ జూరాల దగ్గర ఉంటాము, ఉండి రేపంతా కూడా గద్వాల్లో చాలా సమస్యలు ఉన్నాయి చూసుకున్నాం.
సో ఈ విధంగా అంటే మా మా యొక్క ప్రాబ్లమ్స్ ని మరొకసారి మా గ్రామం అభివృద్ధి అంటే ఇన్ని డెబ్బై సంవత్సరాలుగా మాదొక వెనుకబడిన గ్రామం లాగా ఉంది కాబట్టి మీలాంటి గొప్ప వాళ్ళ ద్వారా మనుషుల ద్వారా మా గ్రామానికి మంచి చేకూరుతుందని చెప్పేసి మా గ్రామం యొక్క ప్రాబ్లమ్స్ ని మీరు తప్పకుండా మా వంతు తెలియజేయాలని చెప్పేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. మీరు గొప్ప మనసు చేసుకొని ఆ రంజిత్ అన్న అన్నగారి ఆధ్వర్యంలో మీరు ఇక్కడ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. సో మీ యొక్క సపోర్ట్ అందరు సపోర్ట్ కావాలి మేడం. సార్ మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలి. మా గ్రామానికి అభివృద్ధి అభివృద్ధిలో మీరందరూ పాలు పంచుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ ఇంత
ముందులో పోయి సార్
కొద్ది సర్పంచ్ మాట.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా thank you తెలియజేస్తాను sir. Thank you so much sir, thank you.